మువ్వన్నెల పతాక రెపరెపలతో సిక్కోలుగడ్డ మురిసిపోయింది. గాంధీ మందిరం బృందంతో పాటు ఇండియన్ ఆర్మీ కాలింగ్ ప్రతినిధి బృందం శ్రీకాకుళం నగరంలో అంబేద్కర్ ఆడిటోరియం నుంచి శాంతినగర్ కాలనీలో ఉన్న గాంధీ మందిరం స్వతంత్ర సమర యోధుల స్మృతివనం వరకు జాతీయ పతాకాన్ని భుజాలపై మోసుకుని తీసుకువెళ్లడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ దృశ్యం చూసిన ప్రతి ఒక్కరి మనస్సు జాతీయ భావం, దేశభక్తితో నిండిపోయింది. అనంతరం గాంధీ మందిరంలో జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా గాంధీ మందిరం ఇంతమంది స్వతంత్ర సమర యోధుల విగ్రహాలు, జాతీయ జెండా ఏర్పాటు ఒకే చోట ఉండడంతో ఈ ప్రదేశం ఒక చారిత్రాత్మక ఘట్టాన్ని రూపుదిద్దుకుంటుందన్నారు. ప్రతి ఒక్కరి మదిలో శాశ్వతంగా నిలిచిపోయేలా గాంధీ మందిరం స్వతంత్ర సమరయోధుల స్మృతి వనం నిర్మాణాన్ని అభినందించారు. ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ భారతీయ జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య జయంతి కార్యక్రమంలో ర్యాలీలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. కార్యక్రమంలో నిర్వాహకులు ఎం ప్రసాదరావు, జామి భీమశంకర్, నటుకుల మోహన్, కొంక్యాన వేణుగోపాల్, బాడాన దేవభూషణరావు, నూకా సన్యాసిరావు, పొన్నాడ రవికుమార్, కొంక్యాన మురళీధర్, మహీబుల్లా ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
भारत माता के, भारत माता के, भारत माता के, వందే వందే వందే.
మువ్వన్నెల జెండాను రూపుదిద్దిన స్వాతంత్ర సమరయోధులు పింగళి వెంకయ్య గారి నూట నలభై ఎనిమిదవ జయంతి వేడుకలకు ఈరోజు
ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క విగ్రహం ఇక్కడ స్పాన్సర్ చేయిస్తుంది సార్.
వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం,
మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. పింగళి వెంకయ్య గారికి, పింగళి వెంకయ్య గారికి, పింగళి వెంకయ్య.
భారత్ మాతా కి జై, బోలో స్వతంత్ర భారత్ కి జై, బోలో స్వతంత్ర భారత్ కి. పింగళ వెంకయ్య కి, పింగళ వెంకయ్య కి. జాతీయ పతాకం
ముందుకు నడిపించడంలో.
మరి మీరు తీసుకోబెట్టరా నువ్వేస్తే సార్ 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 సార్.
महात्मा गांधी जी की महात्मा गांधी जी की महात्मा गांधी जी की जय। जय बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की
ఏదైనా కావాలి అంటే
అలానే ఎమ్మెల్యే గారికి మన శ్రీకాకుళం చరిత్ర సార్ ఇదంతా చాలా హిస్టారికల్ గా ధర్మారావు గారు దీన్ని ధర్మారావు గారు
V shape, V shape.
అడిగలే వేరే దగ్గరికి.
జ్ఞాపకం సార్ ఇది.
సార్ ఎలా చూడండి సార్.
అలాగే మాతో పాటు సైనికుడిగా పనిచేసిన మా చేస్తుంటాం sir. Indian Army calling administrative officer Shri Shri Srikanth Srirangam Srinivas.
Sir బాగా మాట్లాడుతున్నారు కాబట్టి.
నమస్కారం. ఈరోజు మహాపురుషుడు మన పింగళి వెంకయ్య గారి జయంతి సందర్భంగా మనం ఈ గాంధీ స్మారక్ పార్క్, ఫ్రీడమ్ ఫైటర్స్ పార్క్ దగ్గరికి మన honourable Srikakulam constituency assembly constituency M L A గారు శ్రీ గొండు శంకర్ గారు, అలాగే ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ అందరూ ఇక్కడ వచ్చి పింగళ వెంకయ్య గారి స్టాచ్యూకి దండం పెట్టి మనకి ఇక్కడ ఒక అతిపెద్ద అతిపెద్ద నూట ఏడు అడుగులు జెండా వందనం చేసి, అలాగే గాంధీ మందిరం కూడా ఇక్కడ ఉంది, అదే అదే దీనికి దండం పెట్టడం జరిగింది. ఇది ఒక చాలా మంచి initiative, more importantly community initiative. Community ద్వారా ప్రతి ఒక్క ఒక దాతల ద్వారా ఇక్కడ ఒక ఒక స్టాచ్యూ పెట్టడం. ఆ స్టాచ్యూ ఒకటే కాదు, బట్ ఆ స్టాచ్యూ ఆ వ్యక్తి వెనక ఉన్న మొత్తం హిస్టరీ, ఈ శ్రీకాకుళం చరిత్రలో వాళ్ళు చేసిన చేసిన పని, శ్రీకాకుళం ఒకటే కాదు మన భారతదేశం చరిత్రలో వాళ్ళు చేసిన పని. ఇంకొకటి మంచిగా నాకు ఏమనిపించింది అంటే, గాంధీ గారు ఇక్కడ ఇక్కడ దూసి దగ్గర వచ్చారు, అప్పుడు జరిగిన అన్ని ఇన్సిడెన్సెస్ కూడా ఇక్కడ చాలా వివరంగా ఇక్కడ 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 మనం చూపి మనకి చూపించడం జరిగింది. ఇది కాకుండా ఫస్ట్ ఎంపీ, ఫస్ట్ ఎమ్మెల్యే, రాజకీయ నాయకులు ఎవరెవరు మన స్వాతంత్రం కోసం శ్రీకాకుళం నుంచి పోరాటం చేశారు, వాళ్ళందరూ వాళ్ళందరికీ ఇక్కడ ఇక్కడ ఆ, ఒక స్థానం ఆ, మనం కల్పించాం. డెఫినెట్గా ఇది స్కూల్ పిల్లలకి, అలాగే మన జనరేషన్కి కూడా, ఇన్ఫ్యాక్ట్ నా జనరేషన్కి కూడా ఇక్కడ వచ్చి ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేస్తే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు జీకే చాలా మంచిగా అవుతుంది. జీకేతో పాటు ఎస్ మన హిస్టరీ, మన ఇండిపెండెన్స్, స్వాతంత్ర మూమెంట్ అందరి మీద ఒక మంచి అవగాహన రావడానికి ఇది ఒక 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 చాలా చాలా మంచి పార్క్. మనం అందరికీ అంటే శ్రీకాకుళం ముఖ్యంగా ఇక్కడ ఈ పార్క్, ఇలాగే పార్క్ ఇక్కడ ఉండడం చాలా చాలా గర్వకారణం. ఇలాంటి పార్క్స్ మనం ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పారు.
ఈరోజు మన భారత జాతీయ జెండా మువ్వన్నెల జెండా రూపకర్త అయినటువంటి కీర్తిశేషులు శ్రీ పింగళి వెంకయ్య గారి జయంతి సందర్భంగా ఈరోజు గౌరవ జిల్లా మేజిస్ట్రేట్ గారు మరియు కలెక్టర్ గారు అయినటువంటి స్వప్నిల్ దినకర్ గారు, అలాగే ఇతర గాంధీ మందిర్ కమిటీ సభ్యులు, అదే విగ్రహదాతలు అందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొని ఆయనకి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఎందుకంటే ఒక ప్రపంచంలోనే అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశం యొక్క జాతీయ జెండా ఎటువంటి ప్రాముఖ్యత కలిగిందో అందరికీ తెలిసిందే. అటువంటి జెండా మన తెలుగువాడైన పింగళి వెంకయ్య గారు రూపకల్పన చేసి ఆ రోజు గాంధీజీ గారికి ఇవ్వడం, దాన్నే ఆ మువ్వన్నెల జెండా, మూడు రంగుల జెండాని మనం ఒక మన జాతీయ జెండాగా పెట్టుకోవడం మన గర్వకారణం. అటువంటి మహానుభావుడికి ఈరోజు ఘననివాళులు అర్పించి భావితరాలకి మనం మన వారి సందేశాన్ని ఇవ్వడానికి కోసం ఇటువంటి కార్యక్రమాలను చేపట్టాం. అలాగే ఇక్కడ గాంధీ మందిరం కూడా ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తి. ఇలాంటి మరిన్ని పట్టణంలో మనం తయారు చేసుకోవాలి అని నేను తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.